అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 16వ భాగము. రచయిత వేదస్విని గారు. వీరు కూడా నిత్య లోపలే ఉండిపోయింది అని కంగారుగా మానస్విని ఆపి, మేడం మీరు ఆగండి, ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూస్తాను అని అంటాడు. మనస్విని చాలా సీరియస్గా, ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ వీర్? లేదు మిస్టర్ వీర్, నిత్య ఒక్కతే ఉంది, తను భయపడుతుంది కావచ్చు, తను అసలే మామూలు మనిషి కాదు, నేను తనని జాగ్రత్తగా చూసుకోలేకపోయాను, తనని విడిచి ఇలా వచ్చేసాను, తనకి ఏదైనా జరిగితే నేను వెళ్ళాలి అని ఎమోషనల్గా అవుతూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని కంట్రోల్ చేస్తూ, మేడం మీరు టెన్షన్ పడటం వల్ల ఉపయోగం ఏమీ లేదు, మీరు వెళ్తే మీరు కూడా అందులోనే ఇరుక్కునే ప్రమాదం ఉంటుంది, నిత్యని సేఫ్గా చేయటం కష్టమవుతుంది, ప్లీజ్ ట్రస్ట్ మీ, నేను వెళ్ళి నిత్యని బయటికి తీసుకుని వస్తాను, నిత్యకి ఏం కాదు, మీరు భయపడకండి అని మనస్వినికి అర్థమయ్యేలా చెప్పి వీర్ చాలా స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతాడు. మంటలు మొత్తం నిత్య క్యాబిన్ని చుట్టుముడతాయి. నిత్య డోర్ తీసుకుని బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, కానీ డోర్ బిగుసుకుపోతుంది. నిత్య ఆ మంటల వేడికి పొగ పీల్చుకోవటం వల్ల చాలా భయపడిపోతూ తన బిడ్డకి ఏదైనా జరుగుతుందేమోనని టెన్షన్తో స్పృహ తప్పి కింద పడిపోతుంది. వీర్ నిత్య క్యాబిన్ దగ్గరికి చేరుకుంటాడు. నిత్య క్యాబిన్లో మంటలు చుట్టుముట్టడం చూసి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ డోర్ రావటం లేదు. డోర్ని గట్టిగా ఒక్క తన్ను తన్నగానే డోర్ ఓపెన్ అవుతుంది. నిత్య మంటల్లో ఇరుక్కుపోవడం చూసి విరాన్ష్ ఒక్క క్షణం కూడా తన గురించి ఆలోచించకుండా నిత్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి నిత్యని తన చేతులతో ఎత్తుకొని బయటకు తీసుకొని వస్తూ ఉంటాడు. మంటల వల్ల విరాన్ష్కి చిన్న చిన్న గాయాలు అవుతాయి. వీర్ నిత్యని బయటకు తీసుకొని రావటంతో మనస్విని నిత్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, నిత్య, నిత్య ప్లీజ్ నిత్య, ఒక్కసారి కళ్ళు తెరువు, నన్ను చూడు అని ఏడుస్తూ ఉంటుంది. వీర్ కూడా నిత్య కళ్ళు తెరవకపోవటంతో నిత్య చెంపల పైన తడుతూనే నిత్య నిత్య అని అంటూ నిత్య ముఖంపై వాటర్ చల్లుతాడు. నిత్య కొద్దిగా కళ్ళు తెరిచే ప్రయత్నం చేస్తుంది. వెంటనే మళ్ళీ స్పృహ కోల్పోతూ ఉంటుంది. వీర్ నిత్యకి ధైర్యం చెబుతూ, నీకేం కాదు నిత్య, నేనేం కానివ్వను, నీ బిడ్డ కూడా సేఫ్ ఉంటుంది, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటూ వీర్ నిత్యని ఎత్తుకొని కారు దగ్గరికి పరిగెడతాడు. మనస్విని కూడా వీర్ వెంటనే పరిగెత్తి నిత్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. విరాన్ష్, మనస్విని, డాక్టర్స్ నిత్యని లోపలికి తీసుకొని వెళ్తారు. వీర్ కూడా నిత్యకి ఏమైనా జరుగుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక్కడ మనస్విని నిత్యకి దయమవుతుందో అనే టెన్షన్తో భయంతో కళ్ళల్లో నుండి కన్నీరు వర్షిస్తూ ఉంటాయి. మనస్విని బాడీ మొత్తం వణికిపోతూ ఉంటుంది. నిత్యను ఆ పరిస్థితుల్లో చూసి వీర్ మనస్విని భుజం పైన చెయ్యి వేసి, నిత్యకి ఏం కాదు, మీరు టెన్షన్ పడకండి అని ధైర్యం చెప్పడానికి ట్రై చేస్తాడు. అప్పటి వరకు తనలో దాచుకున్న దుఃఖం అంతా బయటకు పొంగుకు వస్తూ వీర్ని గట్టిగా హగ్ చేసుకొని, ఏడుస్తూ, నిత్యకి ఏం కాదు కదా మిస్టర్ వీర్, నేను చెప్పకుండానే నా కోపాన్ని, బాధని, ద్వేషాన్ని అన్నిటినీ భరిస్తుంది. ఒక తల్లిలా నన్ను అర్థం చేసుకుంటుంది. తనకు ఏదైనా జరిగితే ఈపాటి సంతోషం, ప్రశాంతత కూడా నా జీవితంలో ఉండదు. ఇప్పటికే నా జీవితాన్ని కోల్పోయాను. ఏ అమ్మాయి జీవితంలో జరగకూడనివన్నీ నా జీవితంలో జరిగిపోయాయి. నా ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తిని కోల్పోయాను. నేను ఆ వ్యక్తిని కలుసుకునే ధైర్యం చేయలేకపోయాను. కనీసం ఎదురుపడే సాహసం కూడా నాలో లేదు. నా అన్న వాళ్ళందరినీ కోల్పోయాను. చాలా అలసిపోయాను నేను. ఇక ఏది కోల్పోదలుచుకోలేదు. నిత్యకి ఏం జరగకూడదు అని మనస్విని ఎమోషనల్గా బరస్ట్ అవుతుంది. విరాన్ష్ మనస్విని తలపైన చెయ్యి వేసి నిమురుతూ, కంట్రోల్ your self madam, నిత్యకి ఏం కాదు, మీరు చూస్తూ ఉండండి అని ఓదారుస్తూ ఉన్నాడు. కానీ వీర్ మనసులో పెద్ద తుఫానే చెలరేగుతుంది. మనస్విని పడుతున్న నరకయాతనను చూసి తన అమ్ము కోసం తను ఏం చేయలేకపోతున్నాడని చాలా నిస్సహాయంగా ఫీల్ అవుతూ ఉన్నాడు విరాన్ష్. వీర్ కౌగిలిలో మనస్విని స్వంతాన పొందుతూ ఉంటుంది. తర్వాత వీర్కి దూరంగా జరిగి I'm sorry mister వీర్ అని అంటుంది. వీర్ ఏం పర్వాలేదు మేడం అని అంటాడు. అప్పుడే విషయం తెలుసుకొని దేవ్ మహాలక్ష్మి గారు హాస్పిటల్కి చేరుకుంటారు. దేవ్ చాలా టెన్షన్ పడిపోతూ వీర్ దగ్గరికి వెళ్ళి, వీర్ గారు నిత్యకి ఏం కాలేదు కదా, తను బాగానే ఉంది కదా, నా బిడ్డ కూడా బాగానే ఉంది కదా అని అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాడు. వీర్ దేవ్తో ప్లీజ్ కంట్రోల్ your self, నిత్యకి మీ బిడ్డకి ఏమీ కాదు, మంచి వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు అని దేవుని హగ్ చేసుకొని ఓదార్చడానికి ట్రై చేస్తాడు. మనసుని చాలా గిల్టీగా ఫీల్ అవుతూ, సారీ దేవ్ గారు, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నిత్యకి ఇలా జరగకుండా నేను కాపాడుకోలేకపోయాను, తనని జాగ్రత్తగా చూసుకోలేకపోయాను. కానీ నమ్మకం పెట్టుకోండి, నిత్యకి తన బిడ్డకి ఏం కాదు అని దేవ్కి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తుంది. దేవ్ తన బాధలో కూడా మనస్వినితో, మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు మనస్విని గారు, నాకు తెలుసు నిత్య అంటే మీకు ఎంత ప్రాణమో. నిత్య 10 మాటలు మాట్లాడితేనే 9 మాటలు మీ గురించే ఉంటాయి. మీరు తన విషయంలో చిన్న తప్పు కూడా చేయరు, ఆ నమ్మకం నాకు ఉంది అని అంటాడు. మహాలక్ష్మి కూడా నిత్యకి అలా జరగటంతో కన్నీరు మున్నీరవుతుంది. మనస్వినిని మహాలక్ష్మి గారిని ఓదారుస్తూ, అమ్మ నిత్యకే కాదు అని అంటూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ గారు బయటకు రావటంతో అందరూ కలిసి నిత్యకి ఎలా ఉంది అని అంటారు. Doctor, she is out of danger. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. పొగ ఎక్కువగా లంగ్స్లోకి చేరుకునేసరికి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. పేషెంట్ని కరెక్ట్ టైంలో హాస్పిటల్కి తీసుకువచ్చారు. లేకపోతే తల్లి బిడ్డ ఇద్దరు మనకు దక్కేవాళ్ళు కాదు అని చెప్పి 1 అవర్లో స్పృహ వస్తుంది, మీరు వెళ్ళి కలవచ్చు అని వెళ్ళిపోతారు డాక్టర్. నిత్య సేఫ్గా బయటపడడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మనసుని చాలా హ్యాపీగా, mister Veer thank you, thank you so much. ఈరోజు మీ వల్లే నిత్య తన బిడ్డ ఇద్దరు సేఫ్గా ఉన్నారు. మీరు మీ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నిత్యను కాపాడారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని అంటుంది. వీర్ ప్లీజ్ మేడం అలా మాట్లాడకండి, నిత్య మీకెంతో నాకు కూడా అంతే అని అంటాడు. కానీ మనసులో మాత్రం నిత్యపై నా అమ్ముకి ఎంత బాధ్యత ఉందో, నాకు కూడా అంతే బాధ్యత ఉంది. నిత్య వల్లే నేను నా అమ్ముకి ఇలా దగ్గరగా ఉండగలుగుతున్నాను. నిత్య నా కోసం చాలా చేసింది. నేను తనకి ఈ మాత్రం చేయలేనా అని అనుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. దేవ్ కూడా thank you వీర్ గారు, thank you so much. మీరు చేసిన ఈ హెల్ప్ నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నా జీవితాన్ని, నా సంతోషాన్ని నాకు తిరిగి ఇచ్చారు అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. వీర్ కూడా నిత్య విషయంలో ఎమోషనల్ అవుతూ ప్లీజ్ దేవ్ అలా మాట్లాడకు. నేను నిత్యని కలిసింది కొన్ని రోజుల ముందే, అయినా తనని ఎప్పుడు కూడా పరాయి అమ్మాయి అని అనుకోలేదు. She is like my sister. Nitya చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం గల అమ్మాయి. తన మంచితనం, నిస్వార్థమే తనకు శ్రీరామ రక్ష అని అంటూ ఉంటాడు. మహాలక్ష్మి గారు కూడా వీర్, మీరు చేసిన సహాయానికి మీకు దండం పెట్టాలని ఉంది, కానీ మీరు వయసులో చిన్నవారు కాబట్టి మీకు ఆయుక్షీణం అని చేయలేకపోతున్నాను. ఎందుకంటే మా జీవితంలో కొంచెమైనా సంతోషం ఉంది అంటే అది నిత్య వల్లే. నిత్య వచ్చిన తర్వాతే మనస్సుని కనీసం మాట్లాడటమైనా మొదలుపెట్టింది. మనస్విని కన్నది నేనైనా ఈ 12 సంవత్సరాలలో మనస్వినికి తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అన్న, ఫ్రెండు అన్నీ తనే అయ్యింది. తనకు ఏదైనా జరిగితే నేను నిత్యతో పాటు మనస్విని కూడా కోల్పోయేదాన్ని అని చాలా భావోద్వేగంగా అంటుంది మహాలక్ష్మి. వీరు ఇవన్నీ విన్న తర్వాత ప్లీజ్ ఆంటీ అలా మాట్లాడకండి, మీరు పెద్దవారు, మీరు నాకు ఆశీర్వాదం ఇవ్వండి చాలు అని ఇంకా ఏమనాలో నాకు తెలియటం లేదు. కానీ ఇప్పుడు ఇలా ఎమోషనల్గా అయ్యే టైం కాదు, హ్యాపీగా ఉండాల్సిన టైం అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. గంట తర్వాత నిత్యకి స్పృహ రావటంతో అందరూ కలిసి నిత్యని చూడటానికి లోపలికి వెళ్తారు. నిత్యని అందరినీ చూసి నిత్య ఎమోషనల్ అవుతూ ఉంటుంది. దేవ్ నిత్య ప్రమాదం నుండి బయటపడటంతో సంతోషపడుతూ వెళ్ళి నిత్య పక్కన కూర్చొని నిత్య చేయి పట్టుకొని, ఎంత భయపడ్డానో తెలుసా, నిన్ను ఆ పరిస్థితిలో చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు, ఇంకెప్పుడు నన్ను ఒంటరిగా వదిలిపెట్టను అని అంటూ ఉంటే దేవ్ కళ్ళలో నుండి కన్నీళ్లు వర్షిస్తూ ఉంటాయి. నిత్య దేవ్ కన్నీళ్లు తుడుస్తూ సారీ దేవ్, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టే పని ఏది చేయను. మన బిడ్డ గురించి నువ్వు ఎన్ని కలలు కన్నావో నాకు తెలుసు. ఇంకెప్పుడు మన బిడ్డ ప్రమాదంలో పడే అవకాశాన్ని మన బిడ్డ కూడా ఇవ్వను అని అంటుంది నిత్య. దేవ్ కొంచెం సీరియస్గా, నేను బిడ్డ విషయంలో కలలు కన్నాను, కానీ ఆ కలలు నీతో కలిసి మాత్రమే. నువ్వు లేనప్పుడు ఇంకా వేరే వాటి గురించి ఆలోచించే అవసరమే లేదు నాకు. నువ్వు మాత్రమే ముఖ్యం, నీ తర్వాతే బిడ్డ అయినా ఇంకెవరైనా, అర్థమైందా అని అంటూ నిత్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. దేవ్ చూపిస్తున్న ప్రేమకి నిత్య చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. దేవ్ నిత్యల మధ్య ఉన్న ప్రేమను చూసి మనసునికి నాకు గతం అనేది లేకపోతే నా వీర కూడా నా మీద ఇంతకన్నా ఎక్కువ ప్రేమను చూపించేవాడు కదా, నేను కూడా నా వీరతో కలిసి మా బిడ్డ గురించి ఇలాగే కలలు కనేవాళ్ళం కదా అని అనుకోగానే ఆ క్షణం మనస్విని దేవ్ నిత్యల స్థానంలో తనని వీరని ఊహించుకొని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు మనస్విని కళ్ళల్లో ఆనంద బాష్పాలు వెల్లివిరుస్తూ ఉంటాయి. కానీ వెంటనే వాస్తవంలోకి వచ్చి నేనేంటి ఇలా ఆశలు పెంచుకుంటున్నాను, పగటి కలలు కనటం ఎప్పటి నుండి మొదలుపెట్టా నేను? జరగని వాటి గురించి ఆలోచించటం అంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి ఉండదు అని తనకు తాను జ్ఞానబోధన చేసుకుంటూ ఉండగా బాధతో మనస్విని కళ్ళల్లోకి కన్నీటి పొర చేరుతుంది. విరాన్స్ తన అమ్ముకి సంతోషం బాధ అన్నీ ఒకేసారి వస్తున్నాయని తెలుస్తూనే ఉంది. మనస్విని నిత్య దగ్గరకు వెళ్ళి నిత్య చేయి పట్టుకొని ఇప్పుడు ఎలా ఉంది నీకు? అసలు నిన్ను ఆ స్థితిలో చూసి నేనని అంటూ మనస్విని దుఃఖంతో మాట్లాడలేకపోతుంది. అలాగని తన దుఃఖాన్ని బయట పెట్టలేకపోతుంది. నిత్య మనస్విని చెయ్యి పట్టుకొని ఎందుకు మను నీ కన్నిటిని ఆపుకుంటున్నావు? ఇప్పుడు కూడా నీ ముఖం సీరియస్గానే పెడుతున్నావు ఏంటి? నీ మిస్ పర్ఫెక్ట్ పేరుని సార్థకం చేసుకుంటున్నావు కదా అని అంటుంది చిన్నగా చిరునవ్వుతో. మనస్విని చాలా ఎమోషనల్ అయ్యి నిత్యని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ నిన్ను అలా చూసి నా ప్రాణం పోయింది తెలుసా? నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావో అని చాలా భయం వేసిందని చిన్న పిల్లలా ఏడుస్తూ ఉంటే నిత్య ప్లీజ్ మను నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను మను, నాకు అందరికన్నా అన్నిటికన్నా నువ్వే ముఖ్యం, నా బిడ్డ కన్నా కూడా, అది గుర్తుపెట్టుకో. అయినా నీ ముఖంలో సంతోషం, నీ జీవితంలో వెలుగు చూడనిదే నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని అంటుంది నిత్య. మహాలక్ష్మి నిత్య మీద అజమాయిషి చేస్తూ ఇక నువ్వు డెలివరీ అయ్యే వరకు నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను, నువ్వు మాతో పాటే మన ఇంట్లోనే ఉండాలి, నిన్ను ఏ పని చేయనివ్వను, జాగ్రత్తగా చూసుకుంటాను, ఇంకా మీరేం చెప్పినా వినను నేను అని ఏడుస్తూ తన తల్లి ప్రేమను చూపిస్తూ ఉంటుంది. మనస్విని కూడా దేవ్ గారు ప్లీజ్ నిత్యను తీసుకొని మన ఇంటికి రండి, కనీసం డెలివరీ అయ్యే వరకైనా మాతో పాటే ఉండండి, ఇది నా చిన్న రిక్వెస్ట్, మాకు ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది. దేవ్ మీరు రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు మనస్విని గారు, మీ ఇష్ట ప్రకారమే నిత్యని మీ దగ్గరికి పంపిస్తాను, నేను వచ్చి చూసి వెళ్తూ ఉంటాను అని అంటాడు. మనస్విని మాత్రం మీరు లేకుంటే మన నిత్య మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది దేవ్ గారు, తన ఆలోచన ఎప్పుడు మీ మీదే ఉంటుంది, తను ఎక్కడ హ్యాపీగా ఉండాలంటే నీ బిడ్డ నిత్య ఇద్దరూ బాగుండాలంటే మీరు కూడా తనతో పాటే ఉండాలి, దయచేసి అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్గా అడుగుతుంది. మనస్విని అలా అడిగేసరికి వీరికి మైండ్లో బల్బు వెలుగుతుంది. డాక్టర్ నిరంజన్ చెప్పిన విషయాలు గుర్తుకు వచ్చి దేవ్తో మేడం అంతలా అడుగుతున్నప్పుడు నువ్వు కాదంటే బాగోదు, నువ్వు కూడా నిత్యతో పాటు ఉండు, తను కూడా హ్యాపీగా ఉంటుంది అని చెప్తాడు విరాన్ష్. వీర్ కూడా చెప్పేసరికి దేవ్ కాదనలేక సరే మనస్విని గారు నేను కూడా వస్తాను అని అంటాడు. దేవ్ ఒప్పుకోవడంతో మహాలక్ష్మి మనస్విని హ్యాపీగా ఫీల్ అవుతారు. నిత్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ వీర్ గారు ఇలా రండి అని పిలుస్తుంది. వీర్ నిత్య దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని తల మీద చెయ్యి వేసి నిమురుతూ నీ బేబీ ఏమంటుంది నిత్య, ఎప్పుడెప్పుడు బయటికి వస్తానా అని అల్లరి చేస్తుందా అని అడుగుతాడు. నిత్య కన్నీటితో thank you వీర్ గారు, thank you so much, మీరు ఈరోజు రిస్క్ చేయకపోతే నేను నా బిడ్డ బ్రతికే వాళ్ళమే కాదు, మీరు మీ ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. నా కోసం మీరు ఈరోజు చేసిన దాన్ని ఎప్పటికీ మర్చిపోను అంటూ ఎమోషనల్ అవుతుంది. వీర్ నిత్య కన్నీటిని తుడుస్తూ నువ్వు చేసిన దానికి నేను చేసింది చాలా తక్కువ. అయినా నిన్ను ఎప్పుడో నా సొంత మనిషి అనుకున్నాను. నీకు ముందే చెప్పాను కదా, నీకు ఎవరున్నా లేకపోయినా నీ ప్రతి కష్టం ముందు ఈ వీరు ఉన్నాడని గుర్తుపెట్టుకో అని, నీకు ఏ కష్టం వచ్చినా నీ ముందు నేను నిలబడతాను అని ప్రామిస్ని నిలబెట్టుకుంటాను. నువ్వు వీటన్నిటిని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. వీరు చూపిస్తున్న ప్రేమకి అభిమానానికి నిత్యకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిత్య వీర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది.